మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ దినమున యుగాంత దినాల గురించి మనము ఆలోచన చేయబోతున్నాం. దాదాపుగా 6 ముద్రల గురించి మనము ఆలోచన చేసినాం. 6వ ముద్రకు 7వ ముద్రకు మధ్య విరామం గురించిన సంగతులు 8వ లేదా 7వ అధ్యాయంలో మనము చూడగలిగినాం. ఈ దినమున 7వ ముద్ర గురించి మనము ఆలోచన చేసినప్పుడు ఇలా బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. చివరి పుస్తకమైనటువంటి ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము, 8వ అధ్యాయము మొదటి 5 వచనాలు చదివి ధ్యానం చేసుకుందాం. ఆయన 7వ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండెను. అంతటా నేను దేవుని ఎదుట నిలుచు 7 దూతలను చూచితిని. వారికి 7 బూరలు ఇయ్యబడెను. మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవగా, సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతుల నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. ఆ దూత ధూపార్తిని తీసుకొని బలిపీఠం పైనున్న నిప్పులతో దానిని నింపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపమును కలిగెను. దేవుడు ఈ మాటలను దీవించినట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము ఈ సమయంలో నీ లేఖన భాగాల నుంచి మా ప్రభువా, వాక్యము చదువుకునుండగా దీవించండి, వాటిని మీరే వివరించండి, వడ్డించండి, మాకందరికీ అర్థమైనట్లుగా బోధించుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రములు. ప్రభునందు సోదరి సోదరులారా, 6వ అధ్యాయానికి 8వ అధ్యాయానికి మధ్య విరామం గురించిన సంగతులు మనము జాగ్రత్తగా ఆలకించి ఉన్నాము. ఈ దినమున 8వ అధ్యాయము 7వ ముద్ర పరిశుద్ధుల ప్రార్థనలు ఇందులో కనిపిస్తూ ఉన్నాయి. 7వ ముద్ర, ఆయన 7వ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. 7వ ముద్ర విప్పుట 7 బూరల తీర్పును ప్రవేశపెడుతూ ఉంది. 7వ ముద్ర విప్పినప్పుడు 7 బూరల తీర్పును ప్రవేశపెడుతూ ఉంది. కాబట్టి బూరల తీర్పు, 7వ ముద్ర బూర తీర్పులు మరి పాక్షికమైనటువంటి తీర్పులే అన్నమాట మనకు కనిపిస్తూ ఉన్నాయి. దాదాపుగా 8వ అధ్యాయము, 9వ అధ్యాయము, 15వ అధ్యాయము, 19వ అధ్యాయం, ఈ అధ్యాయాలన్నీ కూడా మరి బూరల తీర్పులు, పాత్రల తీర్పులు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం తీసుకొని వస్తూ ఉంది. పాత్రల తీర్పులు మరింత అవి తీవ్రమైనవి అనే సంగతి బైబిలే మన జ్ఞాపకం చేస్తూ ఉంది. పరలోకములో దాదాపుగా చూడండి, 7వ బూర తీర్పును ప్రకటిస్తూ ఉన్నది అన్న మాట ఉంది. 7వ బూర తీర్పును ప్రకటిస్తూ ఉన్నది అనే మాట కనిపిస్తుంది. ఇది మనకు 16వ అధ్యాయము చూడండి, మొదటి వచనంలో ఇలా రాయబడింది. 16వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము చూడగా బైబిల్లో ఇలాగా మనం చదవగలుగుతూ ఉన్నాం. 16వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట,
యేసుక్రీస్తు తనకు దాసులకు కనపరచుటకు
ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము మొదటి వచనం దేవుని వాక్యం చెబుతూ ఉంది. మరియు మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ 7 పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయములో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని.
దేవుని కోపము ఆ ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరింపబడి ఆలయంలో గొప్ప స్వరము
దేవుని వాక్యం చెబుతోంది, దేవుని కోపము నిండిన 7 పాత్రలు ఇందులో కనిపిస్తాయి. దేవుని కోపం దేవుని కోపం వస్తుందా అంటే దేవునికి కోపం వస్తుంది. ఎప్పుడు కోపం వస్తుంది దేవునికి అంటే ఎప్పుడైతే దేవుని మాట తన ప్రజలు వినరో అప్పుడు దేవునికి కోపం వస్తుందన్నమాట కనిపిస్తూ ఉంది. అందును బట్టి మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ 7 పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయములో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని అన్నమాట ఉంది. ఈ విధంగా మనం చూసుకుంటాం వస్తే కనుక దాదాపుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది, మనుషులకు చెడ్డ పుండ్లు, సముద్రం రక్తంగా మారడం, నదులు అడవులు రక్తంగా మారడం, సూర్యుని తీక్షణమైనటువంటి వేడి, చీకటి కమ్ముతూ ఉంది, అపవిత్ర ఆత్మలు, ఆ తర్వాత భూకంపం, ఇవన్నీ కూడా మనకు ఈ 7 పాత్రలలో కనిపిస్తాయి అన్నది మనం గుర్తుంచుకోవాలా. ఇదే 16వ అధ్యాయము 21వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది, ఐదేసి మనుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుణ్ణి దూషించని అని లేఖనాలు గుర్తు చేస్తూ ఉన్నాయి. వాక్యములో మనం గమనించినప్పుడు ఐదేసి మనుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి భూమి మీద అనగా మనుషుల మీద పడతాయి. ఆ దెబ్బకు కొందరు చనిపోతారు. మిగిలిన వారు దేవుణ్ణి ప్రేమించలేదు, దేవుని నమ్ముకోలేదు, ఆయన వైపు తిరగలేదు, కానీ ఆయనను దూషించిరి అనే మాట ఇందులో మనం చూస్తూ ఉన్నాం. పరలోకంలో ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండెను అనే మాట మనము చదువుకున్నాం. 8వ అధ్యాయం రండి, మొదటి వచనంలో ఆ మాట మనకు కనిపించింది. ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండెను, నిశ్శబ్దంగా ఉండెను అనేది లేఖనాలు గుర్తు చేస్తున్నాయి. ఏమిటి నిశ్శబ్దం అనేది మనం ఆలోచన చేస్తే ఇలాగ బైబిల్ చెబుతుంది చూడండి. 4వ అధ్యాయము 8వ వచనం చదువుదాం. 4వ అధ్యాయము 8వ వచనం మనం చూడగా ఇలాగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఈ 4 జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి.
జీవికి ఆరేసి అవి చుట్టూ లోపల కన్నులతో నిండి అవి దూత వర్తమానం
అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రి మగళ్ళు చెప్పుచు ఉండును. ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉండి యుగ యుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాకని ఆ జీవులు కీర్తించుచుండగా ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడయుండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఈ వచన భాగాల్లో మనం ఆలోచన చేయగా ఇక్కడ 4 జీవులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి జీవి కూడా 6 రెక్కలు ఉండెను అనే మాట ఉంది. ప్రతి జీవికి 6 రెక్కలు ఉండెనంట. 2 రెక్కలతో కండ్లను, 2 రెక్కలతో కాళ్ళను, 2 రెక్కలతో ఎగురుచు అవి పలికిన మాట భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారి దేవుడు ప్రభు పరిశుద్ధుడు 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 అని పలికినట్టుగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. ఆ నిశ్శబ్దపు కాలంలో దేవుని రాజ్యములో, ఆ పరలోక పట్టణంలో దేవునికి స్తుతి, దేవునికి మహిమ కలిగినట్టుగా మనం చూస్తాం. 4 జీవులు, పెద్దలు వీళ్ళందరూ కూడా దేవుని స్తుతించినట్టుగా లేఖనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తున్నాయి. ఇది ఇట్లుండగా దేవుని వాక్యం చెప్తున్న మాట 5వ అధ్యాయము 9 నుంచి 14 వరకు చదివితే ఇలాగ దేవుని వాక్యం చెబుతూ ఉంది. 5వ అధ్యాయము 9 నుంచి 14 వరకు మనం చదవగా ఇలాగ బైబిల్ మన జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ పెద్దలు, నీవు ఈ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను ఇప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఈ వచనాల్లో మనం ఆలోచన చేస్తే 9 నుంచి 14 వరకు ఆలోచన చేస్తే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు గురించి రాయబడిన మాట, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి, ఆయన రక్తమిచ్చి ప్రతి వంశములో, ఆయా భాషలు మాట్లాడు వారిలో, ప్రతి ప్రజలో, ప్రతి జనములో దేవుని కొరకు మనుషులను కొన్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆయన మనుషులను కొన్నాడు, వెల ఇచ్చి కొన్నాడు, రక్తం కార్చి కొన్నాడు. ప్రతి జాతిని, ప్రతి వంశాన్ని, ప్రతి ప్రజను అందరి కూడా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తన యొక్క స్వరక్తమిచ్చి సంపాదించినటువంటిగా మనము ఇందులో చూడగలుగుతున్నాం. అందును బట్టి మా దేవునికి వారిని ఒక రాజ్యముగా యాజకులనుగా చేసితివి అన్న మాట ఉంది. ఒక రాజ్యముగా, ఒక యాజకులుగా చేశాడు. ఒకే రాజ్యం, మనం అందరము కూడా ఒకే రాజ్యం, ఒకే రాజ్యంలో ప్రవేశించబోతున్నాం అన్నది దేవుని వాక్యం చెబుతుంది. అందును బట్టి వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. భూలోకమును ఏలేది ఎవరంటే యేసుక్రీస్తు రక్తము చేత కొనబడిన వాళ్ళు మాత్రమే ఈ భూలోకాన్ని పరిపాలిస్తారు, ఏలుతారు అనే మాట కనిపిస్తూ ఉంది. అది ఒకవేళ వెయ్యేండ్ల పరిపాలనేమో అన్నది మనం జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ఇక 11వ వచనం మనం చూడగా దేవుని వాక్యం చెబుతుంది, నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను, వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను అన్నమాట ఉంది. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. కోట్ల కొలదిగా దేవుని ప్రజ, దేవుని దూతలు, జీవులు, పెద్దలు, దూతలు అనే మాట కనిపిస్తూ ఉంది. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. వచనం 12లో రాయబడిన మాట, వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచు ఉండిరి అని ఉంది. ఎవరు? వధింపబడిన గొర్రెపిల్ల, ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన వధించబడ్డాడు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లని రాయబడిన మాట ప్రకారంగా ఆయన వధించబడ్డాడు, ఆయన చంపబడ్డాడు. వదకు తేబడు గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు వాని ఎదుట ఎలా మౌనంగా ఉండునో అలాగనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో ఆయన మౌనం దాల్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. వారు తిట్టిన, అవమానపరిచిన, హేళన చేసిన ఆయన మౌనం దాల్చినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యము జ్ఞానం బలము ఘనత మహిమ స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి అన్నమాట. అన్ని కూడా ఆయనకి ఆపాదించబడతాయి. ఈ లోకములో ఎవడు ఘనత పొందలేడు, ఈ లోకములో ఎవడు మహిమ పొందలేడు, ఈ లోకములో ఎవడు ఐశ్వర్యవంతులు లేడు. శక్తి, స్తోత్రములు, ఘనత అన్ని కూడా ఆయనే పొందనర్హుడు, ఆయనకే అన్ని చెల్లుబాటు అవుతున్నాయి ఆ సంగతి దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. వచ్చిన 13 చూడండి. అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి స్పష్టం అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్నవానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక అని చెప్పుట వింటిని అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి కింద సముద్రములో ఉన్న ప్రతి స్పష్టం గుడక వాటిలో ఉన్న సర్వం గుడక సింహాసనాసీనుడై ఉన్న వానికి గొర్రెపిల్లకు స్తోత్రము ఘనత మహిమ ప్రభావము యుగ యుగాలు కలుగునుగాక అన్నమాట. యుగ యుగాలు కలుగునుగాక అన్నమాట కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేశారు. ఆ దూతలు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి అన్నమాట కనిపిస్తుంది. ఆయనను ఆరాధించిరి అన్నమాట మనకు కనిపిస్తుంది. ఈ నిశ్శబ్దపు కాలములో దేవుడు ఆయన ఆరాధించబడుతూ ఉన్నాడు, ఆయన పొగడబడుతూ ఉన్నాడు, ఆయన ఘనపరచబడుతూ ఉన్నాడు అనే సంగతులు ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇంకా మనం ఆలోచన చేస్తే ఇలా బైబిల్ చెప్తున్న మాట చూడండి. 7వ అధ్యాయం కూడా చదువుకుందాం. 7వ అధ్యాయము 10 నుండి 12 వరకు. 7వ అధ్యాయము 10 నుండి 12 వరకు చూస్తే కనుక, సింహాసనాసీనుడై ఉన్న మా దేవునికి నీ గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలబడి ఉండిరి. వారు అంటున్నారు, సింహాసనం ఎదుట సాష్టాంగపడి ఆమేన్, యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రమును మహిమయు జ్ఞానమును కృతజ్ఞతాస్తుతియు ఘనతయు శక్తియు బలమును కలుగునుగాకని చెప్పుచు దేవునికి నమస్కారము చేసిరి అనే మాట కనిపిస్తుంది. ఈ మూడు అధ్యాయాల్లో అనగా 4వ అధ్యాయము, 5వ అధ్యాయము, 7వ అధ్యాయంలో దేవునికి మహిమ, దేవునికి ఘనత, దేవునికి స్తుతి స్తోత్రములు ఆయనకు నమస్కారము చేస్తూ వాళ్ళు చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి బైబిల్లో మనం చూడగా ఇలా వాక్యం మనం గమనించగలుగుతాం. మానక జరుగుతున్న స్తుతుల తర్వాత ఈ నిశ్శబ్దం చాలా అర్థవంతమైనటువంటిది అనే సంగతి బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ముఖ్యమైనది ఇది, ఏదో జరగనే ఉన్నదని ఈ వచనం మనకు సూచిస్తూ ఉంది. నిశ్శబ్దం వంటిది అన్నమాట ఉంది కదా, నిశ్శబ్దం వంటిది అన్నమాట మనకు బైబిల్ జ్ఞాపకం చేస్తుంది. ఏమిటి నిశ్శబ్దం అని ఆలోచన చేస్తే జెఫన్యా గ్రంథం చూడండి. పాత నిబంధనలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయము 7వ వచనము చూడాలి. జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయము 7వ వచనాన్ని మనం చూడగా బైబిల్లో ఇలా రాయబడింది: ప్రభు అయిన యెహోవా దినము సమీపమాయెను, ఆయన బలి ఒకటి సిద్ధపరచి ఉన్నాడు, తాను పిలిచిన వారిని ఆయన ప్రతిష్ఠించి ఉన్నాడు, యెహోవా సన్నిధిని మౌనంగా నుండుడి.
ప్రభువైన యెహోవా సమీపమాయెను. ఆయన బలి ఒకటి సిద్ధపరచి తాను పిలిచిన వారిని ఆయన ప్రతిష్ఠించి యెహోవా సన్నిధిని
దేవుని సన్నిధిలో మౌనంగా ఉండండి. ఎందుకు మౌనంగా ఉండాలి అంటే దేవుడు యెరూషలేముకు తీర్పు తీర్చబోతున్నాడు, యెరూషలేము ప్రజలకు తీర్పు తీర్చబోతున్నాడు. అవన్నీ కూడా మనకు రెండవ వచనం నుంచి మనకు జ్ఞాపకం చేస్తూ వస్తాయి. అందును బట్టి ప్రభు అయిన యెహోవా దినము సమీపమాయెను, దేవుని దినము సమీపమైంది. అదొకటి. ఆయన బలి ఒకటి సిద్ధపరిచి ఉన్నాడు, తాను పిలిచిన వారిని ఆయన ప్రతిష్ఠించి ఉన్నాడు. యెహోవా సన్నిధిని మౌనంగా ఉండండి అన్నమాట కనిపిస్తూ ఉంది. యెహోవా దినం, దేవుని దినం అనేది వాక్యం చెబుతూ ఉంది. ఈ ప్రవచనం మొదటిగా క్రీస్తుకు పూర్వం 605లో బబులోను వారు యూదాను ధ్వంసం చేసిన సంఘటనను ఇది సూచిస్తూ ఉంది అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. రెండవదిగా యుగాంతములో జాతులన్నిటికీ దేవుడు విధించబోయే ప్రపంచవ్యాప్తం సంఘటనకు ఇది వర్తిస్తూ ఉంది అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా మనకు యెషయా గ్రంథం 2:12 రాయబడింది. 13 అధ్యాయం 6, 9 వచనాల్లో ఈ మాటలు కనిపిస్తాయి. యిర్మీయా గ్రంథం 30, యిర్మీయా గ్రంథం 46:10లో, యెహెజ్కేలు గ్రంథం 13:5లో, యోవేలు గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనములో 2:1లో, 1:15లో మనం చూస్తాం. ఇవన్నీ కూడా ఆమోసు గ్రంథం 5:18లోను దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది.
ఇలా చెప్పుకుంటూ పోతే మనకు చాలా కనిపిస్తాయి. తదనంతరం ఉగ్రత దినం ఇంకా రాలేదు అని వాక్యం చెబుతుంది. రోమపత్రిక 2:5 మనం చూస్తాం. రోమపత్రిక 2:5 మనం చూస్తాం. ఇది యేసుక్రీస్తు అంతిమ రాకడ సమయంలో వస్తుంది అన్న మాట కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు అంతిమ రాకడ సమయంలో ఇది వస్తుంది అన్నది లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తాయి. ఏమిటి అని ఆలోచన చేస్తే బైబిల్లో ఇలా రాయబడిన చూడండి. మత్తయి సువార్త 24:29 చూడాలి. మత్తయి సువార్త 24 అధ్యాయము 29వ వచనాన్ని మనము చూడగా దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది.
ఆ దినముల శ్రమ ముగిసిన
ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు క్రాంతినివ్వడు, ఆకాశం నక్షత్రం రాలిపోతాయి,
చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతి, ఆకాశమునుండి నక్షత్రములు, ఆకాశమంతటి శక్తులు కదిలింపబడును.
శక్తులు కదిలింపబడును,
అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమున కనబడును.
కనబడును. ఇట్లా దాదాపుగా దేవుని వాక్యం చెబుతున్న మాట ఆలోచన చేస్తే 33 వరకు చదివితే కనుక ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన దినపు రాకడ గురించి, ఆయన వచ్చే సమయంలో ఏం జరగబోతుందో ఇవన్నీ కూడా మరి ఉగ్రత దినము అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుందన్నమాట. మనం గుర్తుంచుకోవాలనేది నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక దేవుని వాక్యం ఆలోచన చేస్తే కనుక తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో ఇలాగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. తెస్సలోనిక పత్రిక మొదట 5వ అధ్యాయము మొదటి వచనం చూడగా వాక్యం ఇలా చెబుతుంది: సహోదరులారా, ఆ కాలమును గూర్చి ఆ సమయమును గూర్చి మీకు రాయనక్కర్లేదు అని అన్నాడు.
సహోదరులారా, ఆ కాలము గూర్చి ఆ సమయముల గూర్చి మీకు రాయనక్కర్లేదు.
అంటే మీకు తెలుసు అని అర్థమవుతుంది కదా. ప్రభు దినం గురించి, ప్రభు రాకడ గురించి ఇవన్నీ మీకు రాయనక్కర్లేదంటే మీకు అన్నీ తెలుసు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అన్నట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. అందుకోసమే యెహోవా సన్నిధిలో నీవు మౌనంగా ఉండు. మౌన సమయంలో మౌనంగా ఉండాలి అంతే. యెహోవాను చూడగా అరగంట సేపు నిశ్శబ్దం అన్నమాట ఉంది. అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండెను. ఏ అలికిడి లేదు, ఏ అల్లరి లేదు, నిశ్శబ్దముగా ఉండెను. అందుకోసమే మీరు కూడా మౌనంగా ఉండండి. ప్రభు దినపు రాకడ వస్తుంది, ప్రభు రాబోతున్నాడు, కాబట్టి మౌనంగా ఉండండి అని దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం.
ఇక మనం ఆలోచన చేస్తే కనుక బైబిల్లో ఇలాగ దేవుని వాక్యం గుర్తు చేస్తుంది చూడండి. మనం చదువుకున్న లేఖన భాగం జ్ఞాపకం చేద్దాం. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము, 8వ అధ్యాయంలో మనం చూడగలిగినాము. అదే మాటలే మనం చదువుకుందాం. రెండవ వచనం రాయబడిన మాట, అంతటా నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచితిని, వారికి 7 బూరలు ఇయ్యబడెను.
దూతలను వారికి మరియు సువర్ణ ధూపాన్ని
మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలువగా సింహాసనం ఎదుట సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యం ఇయ్యబడెను అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది.
వేరొక దూత బలిపీఠం ఎదుట సింహాసనం ఎదుట ఉన్న అతనికి
ఏడుగురు దూతలు ఇందులో మనకు కనిపిస్తారు రెండవ వచనంలో. వీరందరూ కూడా సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత అన్న మాట కనిపిస్తూ ఉంది. ఆ ఏడుగురు దూతలు కాకుండా సువర్ణ పాత్ర పట్టుకుని ఉన్న ఒక దూత కనిపించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు దురుపద్రవ్యము ఇవ్వబడిన మాట ఉంది. తర్వాత పరిశుద్ధుల ప్రార్థనతో కలిసి దూత చేతుల నుండి పైకి లేచి దేవుని సన్నిధిన చేరాను. దేవుని సన్నిధి చేరాను పరిశుద్ధుల ప్రార్థనలు అన్నమాట కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ దూత ధూపార్తిని తీసుకొని బలిపీఠం పైన నిప్పులతో దానిని నింపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపము కలిగెను అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. అందుని బట్టి దేవుని గ్రంథమైన బైబిల్ చెప్తున్న మాట ప్రకారంగా ఏడవ ముద్ర విప్పినప్పుడు, ఏడవ ముద్ర విప్పుట, ఏడవ ముద్ర విప్పినప్పుడు 7 బోర్ల తీర్పు ప్రవేశపెడుతుందన్న మాట కనిపిస్తుంది. 7 బోర్ల తీర్పు, మొదటి బోర, రెండవ బోర, ఇట్లా మూడవ బోర గురించి మనం ఆలోచించుకుని వస్తే కనుక ఈ 7 బోరల గురించి ఆలోచన చేయాలి. తర్వాత 7 ముద్ర గురించి ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటాయన్న సంగతి మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఆ విధంగా జ్ఞాపకం చేసుకోవడానికి ముందుగా ప్రార్థన చేసి మరలా మనము ప్రారంభం చేసుకుందాం. మొదటి ముద్ర గురించి మనం ఆలోచన చేద్దాం. అట్టి కృపాదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మీరు మాట్లాడిన ప్రతి మాట ఫలింపజేసి ప్రజలకు అర్థమైనట్లుగా మీరు బోధించినందుకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటూ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.